వాళ్ళకి మెయిన్ వాళ్ళకి ఫోన్ చెప్పండి. వీళ్ళు వచ్చారు కదా, కొంతమంది మిగతా వాళ్ళు కూడా ఉంటారు, ఎవరు రాలేదు చూసుకొని రమ్మని చెప్పండి. సురేష్ ఫోన్ చెప్పండి.
తీసుకెళ్తా 50,000 సార్. అంటే 50,000 ఉంటుంది కష్టం. 8 లక్షలు.
ఒకసారి
ఇప్పుడు
ప్రెస్ రోడ్ లేదు, ప్రెస్ రోడ్ లేదా?
మీకు రేపు ఆపినప్పుడు చెప్పండి, ఆపినప్పుడు
లోగోలు ముందు
ఇవాళ అయిపోతే
రాఘవ ఫోటోలు తీసుకో.
అవే అవయవాలు అయినప్పటికీ కూడా ఎవరికి ఒకళ్ళ పోలికలు ఒకళ్ళకి మనం కనపడవు. ఇన్ని బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నా కూడాను భూమి మీద అన్నీ ఎప్పటికప్పుడు అది కొత్త రకమైనటువంటి ముఖమే మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లాగనే అఫెన్సెస్ కూడా, నేరాలు చేసేటటువంటి వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఒక కొత్త రకమైనటువంటి ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతోటి అఫెన్స్ చేయటం మొదలుపెట్టారు.
కొత్తగా ఆలో
అట్లాంటి వాటిల్లో మనకు ఈరోజు ఇప్పుడు మీకు చెప్తున్నటువంటి కేసులు కూడాను అలాంటిది ఒకటి. దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తుల్ని మనం అరెస్ట్ చేయటం జరిగింది. ఒక అతని పేరు కోట విజయకృష్ణ అని చెప్పేసి బల్లికురవ మండలం కొప్పెరపాలెం విలేజ్. తర్వాత రెండో అతను చక్రవర్తి అని చెప్పేసి సాలిం నగర్ అని చెప్పేసి నర్సరావుపేట దగ్గర. వీళ్ళల్లో మెయిన్ వ్యక్తి మనకు కోట విజయకృష్ణ. ఇతను 2017లో సిఏ చేస్తూ డిస్కంటిన్యూ చేశాడు. అప్పటి నుంచి కూడాను ఈ టైప్ ఆఫ్ అఫెన్సెస్ చేయటానికి అలవాటు పడ్డాడు. ఇతను చేసేటటువంటి అఫెన్స్ మోడల్ ఎలా ఉంటుందంటే,
బ్యాక్ బ్యాక్ బ్యాక్
తనకు తెలిసినటువంటి నెంబర్లు లేదంటే ఎక్కడైనా సరే చూసిన నెంబర్లు కామన్గా ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే మావయ్య అని చెప్పేసి పిలుస్తాడు. మావయ్య అని చెప్పేసి పిలిస్తే అవతల వ్యక్తి కనుక చెప్పురా చందు అనో, లేదా చెప్పురా ప్రకాష్ అనో, అలా గనక కనెక్ట్ అయ్యారు అని అంటే వాయిస్ వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తులది ఎవరో ఒకళ్ళ వాయిస్ తోటి కొంచెం సిమిలారిటీ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులకి ర్యాండమ్గా కొడతా ఉంటాడు, ఏదో ఒక నెంబర్ తోటి కనెక్ట్ అవుతాడు అనమాట. కనెక్ట్ అయినటువంటి వెంటనే తను ఏదో ఇబ్బందులో ఉన్నాననో, లేదంటే ఫ్రెండ్కి యాక్సిడెంట్ జరిగిందనో, ఇట్లా డిఫరెంట్ రీజన్స్ ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళ దగ్గర, లేదా బిజినెస్ చేస్తున్నాను కొంత డబ్బులు అవసరమనో వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బులు వేయించుకుంటాడు, ఫోన్పే చేయించుకుంటాడు. అది కూడా ఫోన్పే చేయించుకునేది తన సొంత అకౌంట్కు చేయించుకోడు. ఏం చేస్తాడు అని అంటే మనకు మనీ ట్రాన్సాక్షన్స్ పాయింట్స్ అని ఉన్నాయి, బిజినెస్ కరస్పాండెంట్ అంటారు. మనం బ్యాంకు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని రూరల్ ఏరియాలో ట్రాన్సాక్షన్స్ చేస్తున్నటువంటి ఉంటారు అనమాట. మీరు అందరూ గమనించే ఉంటారు, రూరల్ ఏరియాలో ఉంటారు. అలాంటి నెంబర్ ఎక్కడికన్నా పోయినప్పుడు ఆ నెంబర్ చూస్తాడు, ఆ నెంబర్ చూసి ఆ నెంబర్ ఇస్తాడు ఫోన్ చేసినటువంటి వ్యక్తికి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వేయించుకుంటాడు. అట్లా అతని ద్వారా కనెక్షన్ కనుక బాగా కుదిరింది, వాళ్ళిద్దరి మధ్య కరస్పాండెన్స్ కుదిరిందంటేనో 2-3 సార్లుగా డబ్బులు వేయించుకుంటాడు. ఒకవేళ అతను ఒక్కోసారి ఒక ట్రాన్సాక్షన్ తోటే క్లోజ్ చేసుకుంటాడు. ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వేయించుకొని చీట్ చేయటం, ఆ వేసినటువంటి అమౌంట్ను ఈ రెండో వ్యక్తికి చక్రవర్తి అనేటటువంటి వ్యక్తిని పంపించి ఆ డబ్బులు కలెక్ట్ చేసుకుంటాడు. ఈ రకంగా 2017 నుంచి ఈ విధమైనటువంటి మోసాలు చేయటం మొదలుపెట్టాడు. మనకు విజయనగరం టౌన్లోనే 1 టౌన్లో ఒక 2 కేసులు, విజయనగరం 2 టౌన్లో ఒక కేసు నమోదు చేయటం జరిగింది అక్కడ. అట్లాగనే నూజివీడులో ఒక కేసు జరిగింది. అట్లానే కృష్ణలంక పోలీస్ స్టేషన్ మనకు విజయవాడ సిటీలో ఒక కేసు ఉంది. అలాగనే కైకలూరు మనకు తెలిసినటువంటి కేసెస్ ఇవి. అన్రిపోర్టెడ్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉంటాయి, అంటే ఇతను చేసి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి కంప్లైంట్ చేయనటువంటివి కూడా కొన్ని ఉండేటటువంటి అవకాశం ఉంది. అయితే మనకు తెలిసినటువంటి కేసెస్ ఈ 6 కేసెస్ అన్నమాట. చివరగా మన దగ్గర ఉప్పుగుండూరులో ఒక అతనికి కూడాను ఇట్లా మావయ్య అని చెప్పేసి మాట్లాడి తనేదో బిజినెస్ చేస్తున్నానని దాంట్లో అవసరం అని చెప్పేసి అతని దగ్గర నుంచి 8,34,000 వరకు తనకు 3-4 దఫాలుగా అమౌంట్ వేయించుకోవటం జరిగింది. ఈ అమౌంట్ తోటి ఏం చేస్తాడు అని అంటే తను మళ్ళా బెట్టింగ్లను రకరకాల అదరు వైసెస్ అతనికి అలవాటు పడి వాటికి ఖర్చు చేయటం మొదలు.
మనకు ఉప్పుగుండూరులో కూడాను లాస్ట్ మంత్ డిసెంబర్లో జరిగింది. అది ఈ అమౌంట్ తోటి అతను బెట్టింగ్ పర్పస్ నిమిత్తం అని చెప్పేసి వేరే ఒక డిస్టెంట్ ప్లేస్కి వెళ్దామని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్తా ఉంటే ఈరోజు మన నాగులుప్పలపాడు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అతన్ని పట్టుకోవటం జరిగింది రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో. దీంట్లో మొదట్లో జరిగినప్పుడు కూడాను ఎస్పీ గారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. దాని మేరకు ఎస్పీ గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు నాగులుప్పలపాడు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది కూడాను under the guidance of rural inspector దీన్ని డిటెక్ట్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసు డిటెక్ట్ చేసినటువంటి నాగులుప్పలపాడు ఎస్ఐ గారు, అట్లాగనే వాళ్ళ సిబ్బంది ఉన్నారు. కొంత దీంట్లో ఎక్కువగా స్ట్రగుల్ పడి కూడాను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయటంలో రాఘవులు అని చెప్పేసి, తిరుపతి రెడ్డి, తర్వాత రవికుమార్ రెడ్డి, వీళ్ళందరికీ కూడాను ఎస్పీ గారి తరపు నుంచి నా వైపు నుంచి కూడా వాళ్ళకి నేను చేసి, మీ వాడిని మేము అక్కడ అరెస్ట్ చేసాము, పలానా వాళ్ళ కేసులో ఇరుక్కున్నాడు, మీ యొక్క అమౌంట్ కనుక మా అకౌంట్లో వేస్తే వాళ్ళని రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఫోన్లు చేయటం, వీడియో కాల్స్ కూడా చేస్తున్నారు. వీడియో కాల్స్ చేసినప్పుడు కూడాను సిబిఐ ఆఫీస్ లాగానో, ఈడీ ఆఫీస్ లాగానో, లేదంటే ఒక పోలీస్ స్టేషన్లో లాగానో సెటప్ ఏర్పాటు చేసి వీడియో కాల్ చేసేటప్పటికి ఏమనిపిస్తుంది ఎవరికైనా ముందు కొంచెం కంగారు అనిపిస్తుంది. ఆ కంగారునే వాళ్ళు పెట్టుబడిగా తీసుకొని వీళ్ళ చేత అమౌంట్లు వేయించుకుంటున్నారు. ఈ విధంగా పబ్లిక్ని కొత్త కొత్త ఇప్పుడు నేను చెప్పినవి అనే కాకుండా రేపు ఇంకొక రోజు కొత్తది రాదు అని చెప్పేసి మనం ఏమి అనుకోలేము.
అయిపోయింది ఇందాక నేను.
కొత్తది కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఊహించలేని కొత్త పద్ధతి కూడా రేపు రావచ్చు. అందువల్ల అందరూ కూడా ఇలాంటి క్రైమ్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పబ్లిక్ మా వైపు నుంచి కోరుతున్నాం.